హలో అందరికీ, welcome to our channel Radhika Sarathi. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. లాంగ్ వీడియో కూడా నేను లాంగ్ వీడియో లాగా తీయలేదండి, జస్ట్ షార్ట్ వీడియోస్ తీసున్నాను. అవన్నీ కలిపి ఒక లాంగ్ వీడియోగా అయితే షేర్ చేస్తున్నాను. ఇదంతా కూడా varalakshmivratham video అనమాట. ప్రతి సంవత్సరం 3 ఏళ్ళుగా మనం varalakshmivratham video అయితే ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాం కదా. మరి ఈ సంవత్సరం ఎందుకు చేయకూడదు, షేర్ చేస్తే నాకు మెమరీగా ఉంటుంది, మీరు చూడాలనుకునే వాళ్ళు చూస్తారని చెప్పనేసి షేర్ చేస్తున్నాను. నేనైతే పోయిన శుక్రవారం చేసుకున్నా. ఈసారి మనకి శ్రావణ మాసం 5 వారాలు వచ్చాయి కాబట్టి ఒక వారం మనకి నెక్స్ట్ రేపు వచ్చే ఫ్రైడే కూడా మనకి ఒక రకంగా బెనిఫిటే. అంటే చేసుకోలేని వాళ్ళు, ఈ 4 వారాలు చేసుకోలేని వాళ్ళు కూడా రేపు కూడా చేసుకోవచ్చు. ఈ వ్రతాలు పూజలండి నాకు తెలిసినంత వరకు మనకి ఎంతవరకు ఓపిక, ఎంతవరకు మనం చేయగలము, ఎంతవరకు మనము డబ్బులు కానివ్వండి, శ్రమని కానివ్వండి, ఏదైనా కానీ మనం ఎంతవరకు చేసుకోగలం అనేదే ముఖ్యము. ఎంత బాగా, ఎంత దైవ భక్తితో చేసుకున్నాం అనేదే ముఖ్యం. ఆర్భాటాలు ఇవన్నీ కాదండి. ఇంకా ముందు రోజు నైటే మొత్తం అన్నీ సెట్ చేసి పెట్టేసుకొని, కొన్ని దీపాలు అవన్నీ ఉంటే అన్నీ కడిగేసి అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రైడే రోజు అనమాట, ఉదయాన్నే మంచిగా ఇలాగ పొయ్యి దగ్గర అంతా ముగ్గులు పెట్టేసి ప్రతి శుక్రవారం చేసుకుంటానండి నేను ఇలాగే. అండ్ ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ 9 రకాల ప్రసాదాలు చేస్తాను అనమాట ప్రతిసారి. ఫస్ట్ అయితే పరమాన్నం అంటాం కదా, పొంగల్ అంటాం మేము. బెల్లం వేసి బెల్లం పొంగల్ చేశాను అనమాట. ఇంకా అలాగే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చాను. ఈ లోపల లాస్య కూడా రెడీ అయిపోయి వచ్చి అమ్మవారి డెకరేషన్ అంతా కూడా తనే చేసింది. పాపం 80% ఆఫ్ the work Varalakshmi వ్రతానికి లాస్యనే చేసిందని చెప్పాలి. నిజంగా లాస్య లేకపోతే నాకు చాలా కష్టం అయి ఉండేదేమో మేబీ. ఎందుకంటే ఈ సంవత్సరం కొంచెం అంత ఓపిక లేదు అనిపించింది నాకే. కానీ ఏదో ఆ అమ్మవారు ఇచ్చిన శక్తితో ప్రసాదాలు అవన్నీ చేయగలిగాను. కొద్దిపాటి ఈసారి ప్రతిసారి కన్నా కూడా కొంచెం తక్కువగానే చేశానని అనిపించింది నాకు. మరి ఈ అలంకరణ ఇవన్నీ చూసిన తర్వాత మీకు మా అమ్మవారు ఎలా అనిపించారు ఏంటనేది కూడా తప్పకుండా వీడియో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి.
ఇంకా అలా అన్నమాట. మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ మా వారి దగ్గర ఆశీస్సులు అయితే తీసుకుంటున్నాను, బ్లెస్సింగ్స్. ఫస్ట్ మనం ఇంటి కోసం హస్బెండ్ బాగుండాలని, పిల్లలు బాగుండాలని, మన ఇల్లంతా బాగుండాలి. బాగుండాలి అంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి. అందరూ కష్టపడి ఏదైనా అనుకొని అది సాధించాలి అని అంటే కష్టపడాలనే తత్వమే నాదండి. పిల్లలకు కూడా నేను అదే చెప్తాను. ఏదైనా మనం ఒకటి సాధించాలంటే అది దేవుళ్ళని ఇంకొకటో ఇంకొకటో ఈజీగా మాకు వచ్చేసేయాలి స్వామి అని అనుకోకుండా కష్టపడాలి, మేము కష్టపడే తత్వాన్ని మాకు ఇవ్వు నాయన అని దండం పెట్టుకోమనే చెప్తాను. అండ్ ఇంకా లాస్యకైతే ఫస్ట్ వాయనం అయితే ఇచ్చేసాను. ఫస్ట్ వాయనం అమ్మవారికి తాంబూలం, చీర, పసుపు కుంకుమ అన్నీ పెట్టుకున్నాను. తర్వాత ఫస్ట్ మా లాస్యకి ఇచ్చేసాను. ఇంకా లాస్య వేసుకున్న లంగా ఓణి అండ్ ఇప్పుడు వేసుకున్న డ్రెస్ ఇవన్నీ చూస్తున్నారు. ఇవన్నీ మన ట్రెండీ కలెక్షన్ బై రాధిక ఛానల్లోటివే, అంటే మన పేజే ఇంకొక ఛానల్ అనమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ ఛానల్ని కూడా చూడండి, కొత్త కొత్త కలెక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ ఇంకా అమ్మవారి దగ్గర ఒక కాసు కూడా పెట్టలేకపోయాను ఈ సంవత్సరం అని చాలా ఫీల్ అవుతున్నాను. ఆ రోజు అనుకోకుండా ఈవినింగ్ అలా షాపింగ్కి అయితే వెళ్ళాము, గోల్డ్ షాపింగ్ కూడా చేసాము అన్ఎక్స్పెక్టెడ్గానే. ఎప్పుడు నా చేతిలో ఉండే బ్రాస్లెట్ ఉంటుంది నల్లపూసలు, అది ఈ మధ్య చాలా కాలం అయిందండి, ఒక 6 నెలలు అవుతుంది తెగిపోయి. ఇంకా అది మార్చి ఇంకొంచెం మనీ వేసి ఇలా తీసుకున్నాను. మరి నల్లపూసల దండ ఎలా అనిపించిందో కూడా తప్పకుండా చెప్పండి. ఇదన్నమాట సింపుల్గా నేను చేసుకున్న varalakshmi vratham ఈ సంవత్సరంది. మరి మీకు ఎలా అనిపించింది, మా అమ్మవారి అలంకరణ అవన్నీ ఎలా ఉన్నాయి, అండ్ వీడియో ఎలా ఉంది, తప్పకుండా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి.